నమస్తే అండి. నేనైతే బీట్రూట్ ఓట్స్ తోటి జ్యూస్ చేస్తున్నానండి. ముందుగా కావలసిన పదార్థాలు నానబెట్టుకున్న సబ్జాలు తీసుకున్నారు ముందుగానే. ఇవి క్యా బీట్రూట్, ఓట్స్, ఐస్, మిల్క్ తీసుకున్నాను, షుగర్ కూడా తీసుకున్నాను. ఇందులో అండి బీట్రూట్ కూడా వేసేసుకుంటున్నాను, ఓట్స్ కూడా వేసేస్తున్నాను. ఐస్ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. రెండు స్పూన్లు షుగర్ కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో మిల్క్ కూడా వేసేసుకుంటున్నానండి. ఇది మిక్సీ పట్టేసుకోవాలి. జ్యూస్ అయితే అయిపోయిందండి. గ్లాస్లో పోసేసుకుంటున్నాను. నానబెట్టి సబ్జాలు ఉన్నాయి కదా, ఇందులో వేసేసుకుంటున్నానండి. ఐస్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. చూసారు కదండి, చాలా చాలా బాగుంటుంది బీట్రూట్ తోటి చేసుకుంటేనే. బీట్రూట్ ఓట్స్ తోటి చేసుకుంటేనే సూపర్ ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. బాయ్ అండి.